కూటమి ప్రభుత్వం ఏర్పడి 11 రోజులు మాత్రమే అయ్యిందని కూడా మర్చిపోయి వైసీపీ మాజీ మంత్రి సిదిరి అప్పలరాజు ముఖ్యమంత్రి చంద్రబాబు పైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేయడాన్ని కాకినాడ జనసేన పార్టీ నాయకుడు మల్లాడి రాజేంద్రప్రసాద్ తీవ్రంగా ఖండించారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టేందుకు ముఖ్య ఉద్దేశం, నిన్న మాజీ మంత్రి అప్పలరాజు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మా ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి గారిని అనేక విమర్శలు చేస్తూ, గతంలో కూడా మా డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిని అవాకులు చవాకులు మాట్లాడుతూ చాలా సందర్భాల్లో విమర్శించడం జరిగింది. ఈరోజు ఆయనకి ఘాటుగా ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. మా ప్రభుత్వం వచ్చి మా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి నిన్నటికి 11 రోజులు మాత్రమే అయింది. ఈలోగా మీకు ఎందుకు ఇంత అసహనం, ఎందుకు ఇంత తొందర? మీకు 11 రోజులైంది. ఈరోజు క్యాబినెట్లో సూపర్ 6 మీద నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారు. ఈ తరుణంలో తొందరపాటుతో మీరు అవాకులు చవాకులు మాట్లాడడం సమంజసంగా లేదు. ఎందుచేతంటే ప్రజలు మీకు ప్రశ్నించే హక్కు కూడా ఇవ్వలేదు. ఇది గుర్తుపెట్టుకోండి. విపక్షము, విపక్ష నేత అని మాట్లాడుకుంటున్నారు మీరు. అది మీకు మీరు ఇచ్చుకున్న బిరుదులు, మీకు మీరు ఇచ్చుకున్న హోదాలు మాత్రమే. ప్రజలు మిమ్మల్ని పూర్తిగా తిరస్కరించారు. అధికారానికి కాదు కదా, ప్రతిపక్షానికి కూడా మీరు పనికిరారు. మా తరపున కూడా మిమ్మల్ని మీరు ప్రశ్నించే హక్కు మీకు లేదు అని ప్రజలు మిమ్మల్ని వెనక బెంచీలో కూర్చోబెట్టారు. కాబట్టి మీకు మీరు హోదా ఇచ్చుకుంటే ప్రజలు హర్షించరు అప్పలరాజు గారు, అది గుర్తుపెట్టుకోండి. రెండోది, ఒక సామాన్య కుటుంబంలో మీరు పుట్టి డాక్టర్గా చదివి మీరు వైద్య వృత్తిలో ఉన్నప్పుడు ఒక మత్స్యకార కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా నేను కూడా మిమ్మల్ని గౌరవించాను. అందరూ కూడా మీకు గౌరవాన్ని ఇచ్చారు. తదనంతరం మీరు రాజకీయాల్లోకి వచ్చి ఒక లాభాపేక్షతో రాజకీయాల్లోకి వచ్చి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండదండలతో మీరు అనేక స్కాములు మీ శాఖలో అనేక స్కాములు, అనేక దందాలు చేస్తూ ఈరోజు మీరు వందలాది కోట్లు సంపాదించడం ప్రజలందరికీ తెలుసు. మీ నియోజకవర్గంలో అయితే కోడే కూస్తూ ఉంటుంది. ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి చెప్పిన వాళ్ళకి మీరు హ్యాచరీస్కి అనుమతులు ఇస్తూ మీరు ఎన్ని కోట్లు సంపాదించారో తెలుసుకోండి ముందు. అది రేపు రాబో రోజుల్లో ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. కాస్త వాయిస్ తగ్గించుకుని, ప్రతిపక్ష హోదా కూడా మీకు లేదు కాబట్టి ఓపిక పట్టి సహనంతో మీరు ఉండడం చాలా మంచిది. ప్రశ్నించే హక్కు కూడా మీకు ప్రజలు ఇవ్వలేదు కాబట్టి దయచేసి మీరు ఇటువంటి మాటలు మాట్లాడకుండా ఉంటే మంచిదని సవినయంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా రోడ్డు మీదకి వచ్చి తమ సంతోషాన్ని, తమ ఆనందాన్ని ప్రతిరోజు తెలియజేసుకుంటూ ఉన్నారు. కాబట్టి మీరు కాస్త సంయమనం పాటించి సహనంతో ఓపికతో ఉంటే ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారేమో.